మన భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం ఈరోజు తెలుస్తుంది. ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని చూసి మనందరం గర్వంగా ఫీల్ అవ్వాలంటూ ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు అయితే కొనియాడింది. ఎందుకంటే పక్కనే నేపాలు, బంగ్లాదేశ్ ఈ రెండు దేశాల యొక్క పరిస్థితులు చూస్తే మనకు అర్థమవుతుంది. ఇంకా నేపాల్లోనైతే రాజ్యాంగాన్ని మార్చాలి అని చెప్తున్నారు. అసలు అది రాజ్యాంగం కాదు నిజం చెప్పాలంటే. ఆ రాజ్యాంగంలోనంట సగం ఏమొచ్చేసి ప్రజల ఆమోదంతో గెలుపొందాలట, సగం సభ్యులు ఏమొచ్చేసి పార్టీల పరంగా నిలబెట్టుకుంటారంట, పార్టీలో నిర్ణయిస్తాయంట. అదేంటో ఆ రాజ్యాంగం అర్థం కాదు. అలాగే బంగ్లాదేశ్ రాజ్యాంగం కూడా అంతే. ప్రజాస్వామ్య రాజ్యాంగం అంటారు కానీ అదంతా కూడా ఒక మతతత్వంతో రాయబడినటువంటి రాజ్యాంగం. ఈ రెండు రాజ్యాంగాల వల్ల ఈరోజు భారతదేశ రాజ్యాంగాన్ని చూస్తే ఎంతో గర్వంగా ఉందంటూ మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు, అలాగే మిగతా న్యాయమూర్తులందరూ కూడా ఈ గవర్నర్లు, రాష్ట్రపతి బిల్లులు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ రాష్ట్రాల బిల్లులకు సంబంధించి ఇష్యూ జరుగుతోంది కదా, శాసనసభ ఆమోదం పొందినటువంటి బిల్లుల్ని ఈ మూడు నెలలకు మించి ఎక్కువ సమయం ఉంచకూడదన్న విషయం జరుగుతుంది కదా. ఈ యొక్క కేసు జరుగుతున్నప్పుడే ఈ యొక్క సంభాషణ వచ్చిందనమాట. మన యొక్క రాజ్యాంగాన్ని చూసి అందరం కూడా గర్వపడాలని.